ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
సూర్యాపేట అరవై ఫీట్ రోడ్లో గల కాకతీయ హై స్కూల్లో మహాగణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని పురస్కరించుకుని నేషనల్ మ్యాథమెటిక్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ గాలి రమేష్, చైర్మన్ గుండ హరినారాయణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ గణిత శాస్త్ర విద్యార్థులు మేధస్సు వికాసానికి కీలకమని, రామానుజన్ ప్రపంచానికి అందించిన గణిత సూత్రాలు నేటికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని అన్నారు. విద్యార్థులు గణితంపై ఆసక్తి పెంపొందించుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు గణితానికి సంబంధించిన ప్రదర్శనలు, ప్రసంగాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో మ్యాథమెటిక్స్ టీచర్ శ్రీధర్ రెడ్డి, స్వరూప్ రెడ్డి, వాసవి, రాము, సంధ్య మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నెక్స్ట్ గర్ల్స్. నా గర్ల్స్ మీద చాలా నమ్మకం ఉంది. ఏ టూ మెంబర్స్ బాయ్స్ అవుట్, వీళ్ళు అవుట్. ఓకే, టైం అయిపోయింది. Time is up. One minute completed. వచ్చేసింది అలాగా.
అభిజ్ఞ.
మీరు మీరు వచ్చేసింది. Only one minute time. ఒక గన్ ఎవరన్నా, ఎనీ వన్ గన్.
So December twenty second Ramanujan Jayanti సందర్భంగా మన కాకతీయ పాఠశాలలో నేషనల్ మ్యాథమెటిక్స్ డేను సెలబ్రేట్ చేసుకుంటున్నాము. జీవితంలో మ్యాథమెటిక్స్ అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఇది భాగం. మ్యాథ్స్ లేకుంటే మన జీవితమే ఉండదు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పండుకునే వరకు వరకు కూడా ప్రతి మనిషి జీవితంలో మ్యాథమెటిక్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఏ స్టూడెంట్ అయితే మ్యాథ్స్ను పర్ఫెక్ట్గా క్షుణ్ణంగా నేర్చుకుంటాడో ఆ స్టూడెంట్ యొక్క భవిష్యత్తు చాలా అద్భుతంగా రాణిస్తుంది.
దీనికోసం మన కాకతీయ పాఠశాలలో ఈ మ్యాథమెటిక్స్ చాలా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఈ ఫౌండేషన్ కోర్స్ అనేది స్కూల్ పెట్టిన టూ థౌజండ్ ఫోర్ నుంచి కూడా మ్యాథ్స్ ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల మన స్కూల్లో చాలా మంది, అంటే కొన్ని వందల మంది విద్యార్థులు ఈ ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ఐఐఎమ్స్ కానీ, డాక్టర్స్ కానీ అయ్యారు. సో ఈ విధంగా చేసిన మా మ్యాథమెటిక్స్ స్టాఫ్ అందరికి కూడా మా స్కూల్ తరఫున thanks చెప్పుకుంటున్నాను.
అలాగే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్.